అజ్ఞాతవాసం కొనసాగుతుంది. పాండవులింకా తమ అసలు గుర్తును దాచుకుని సాధారణ మనుషులుగా జీవిస్తున్నారు. ప్రతిరోజు, ప్రతి చర్య ఒక వ్యూహం. ప్రతి మనస్సు, ప్రతి కదలిక శక్తిని నిలుపుకునే సాధన. అర్జునుడు బృహన్నల నర్తనశాలలో నర్తిస్తూనే తన అసలు శక్తిని దాచుకుంటాడు. భీమ్ తన శక్తిని నియంత్రిస్తూ ఏ చర్యలోనూ భావప్రవాహం బయటపడకుండా జాగ్రత్త పడతాడు. యుధిష్ఠిరుడు సహనం మరియు ధైర్యంతో నాయకత్వం చూపిస్తాడు, కాని అధికారం లేకుండా. ద్రౌపది ఆమె గౌరవాన్ని, స్వాభిమానాన్ని మరియు స్థిరత్వాన్ని నిలబెట్టుకుంటూ ప్రతి అవమానాన్ని దాటి చూపిస్తుంది. ఇది కేవలం ధైర్యం కాదు, ఇది ఒక గణనీయమైన వ్యూహం, తుఫాన్ రాకముందు శక్తిని సమీకరించడానికి. ప్రతి పనిని, ప్రతి మాట, ప్రతి చిన్న కదలిక తాము ఎవరు, ఎంత శక్తివంతులు అనే నిజం బయటకు రాకుండా ఉండే వ్యూహం. మనం చూస్తున్నది సాధారణ జీవితం కాదు. ఇది ధైర్యం, సహనం మరియు స్వీయ నియంత్రణలో సాధించిన శక్తి. ఇక్కడ ప్రతి మనిషి పాఠం నేర్చుకుంటాడు. వినయం, ఆత్మనియంత్రణ, శక్తిని అవసరమైన సమయంలో మాత్రమే ఉపయోగించడం, మౌనం, అవగాహన మరియు వ్యూహాత్మక దృష్టి, ఇవే అసలు శక్తి. అజ్ఞాతవాసం ఒక కష్టకాలం కాదు. ఇది శక్తిని, ధైర్యాన్ని, వ్యూహాత్మక మేధస్సును, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే సమయం. అజ్ఞాతవాసం, వ్యూహాత్మక జీవితం అధ్యాయం మనకు చూపేది ప్రతి సమస్యకు క్రమపద్ధతిగా శాంతితో ఎదుర్కోవడం.